గుమ్మగట్ట మండల కేంద్రంలో రాయదుర్గం MLA ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ప్రజా దర్బార్ నిర్వహించారు. శుక్రవారం ఉదయం 11 గంటల నుండి స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో తహసీల్దార్ Razak Vali, MPDO Jayaramulu, vision action plan నియోజకవర్గ కోఆర్డినేటర్ రసూల్, వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రజల నుండి వినతులు స్వీకరించారు. మండలంలోని వివిధ గ్రామాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి వారి వారి సమస్యలు MLA దృష్టికి తీసుకెళ్లారు. వినతి పత్రాలు అందజేశారు. ఓపికగా సమస్యలు విన్న ఆయన వీటిని సంబంధిత అధికారులకు పంపి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ కాలువ సనన్న, గిరిమల్లప్ప, సర్పంచులు విజయలక్ష్మి, నాగరాజు, టీడీపీ నాయకులు సదాశివ, సంజీవ, మూర్తి, వెంకటేష్లు, చిన్నికృష్ణ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇంకా కొత్త పెన్షన్ నీళ్ళే తల్లి వస్తుంది. వస్తా వచ్చేదన్నట్టు ఇట్లా రాండి చెప్తా. నువ్వు అర్జీ రాసినావా? నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజల సమస్యలు ఎక్కువగా రెవెన్యూకు సంబంధించినవి ఉన్నాయి. అందులో కూడా భాగ పరిష్కారాలు కానివి, రస్తా తగాదాలకు సంబంధించినవి, పట్టాదారు పాస్ పుస్తకాలు కావాలనే వాళ్ళు, మా భూమి రిజిస్టర్ ప్రకారము ఇంత విస్తీర్ణం ఉంటే ఆన్లైన్లో పూర్తి విస్తీర్ణము నమోదు కాలేదనే ఫిర్యాదులు ఇట్లాంటివి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వీటికి తోడు ఇళ్ల స్థలాలు కావాలనుకునే వాళ్ళు, ప్రభుత్వ ఇల్లు కావాలనుకునే పేదలందరూ కూడా వారి వారి సమస్యలపైన అర్జీలు సమర్పించారు. ఈరోజు మండల కేంద్రమైన గుమ్మగట్టలో ప్రజా దర్బార్ నిర్వహించాం. 150 మంది అర్జీలు ఇచ్చారు వివిధ రకాల సమస్యలపైన. ఇవన్నీ ఆన్లైన్లో ఎంటర్ చేసి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఏదైతే ఉందో అందులో ఎప్పటికప్పుడు ఆయా సంబంధిత శాఖల అధికారులకు అవన్నీ కూడా చేరే విధంగా, చేరడమే కాకుండా అవన్నీ సాధ్యమైనంత వరకు ఆర్థికేతర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పరిష్కార మార్గాలు చూపడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అధికారులందరినీ కూడా నిన్ననే ఆ రకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం అయితే రైతులు పడుతున్న ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయి. ఇప్పుడు జూను మాసం వరకు మనకి వ్యవసాయ సీజన్ ప్రారంభమయ్యేదానికి సమయం ఉంది. ఈ సమయంలో భూములకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం చేయగలిగితే వచ్చే ఖరీఫ్ సీజన్ నాటికి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా పొలం పనులు చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. నిన్ననే ఆర్డీఓ గారి సమక్షంలో రెవెన్యూ అధికారులందరితో కూడా సమావేశం నిర్వహించి ఈ రకమైన ఆదేశాలు ఇచ్చాం. తప్పకుండా వీటిని పరిష్కరించాలని అధికారులందరినీ కూడా పదే పదే కోరుతా ఉన్నాం. ఏవి పరిష్కారం అయ్యాయి, పరిష్కారం కాకపోతే ఎందుకు కాలేదు, వీటన్నిటిని కూడా నెలకోసారి సమీక్ష చేయడం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.